శివాలయ కమిటీ సభ్యుని స- సభ్యునిగా పనిచేస్తున్నాము. ఇక్కడ కాకతీయ కాలం నాటి వినాయక విగ్రహం ఉన్న- ఉన్నది. ఆ విగ్రహాన్ని గతంలో కూడా రెండు మూడు సార్లు ధ్వంసం చేసే ప్రయత్నం చేసిండ్రు. అ- అయినా నేటికి వాళ్ళపై చర్యలు లేవు. ఈ రోజు కూడా రాత్రి దుండగులు, గుర్తు లేని దుండగులు, మరి క- ఎవరి సాయంతో చేసారో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళు రాత్రి ధ్వంసం చేయడం జరిగింది. కావున క్లూస్ టీమ్ ని ఇప్పటికైనా తీసుకొచ్చి ఇక ఎవరైనా బాధ్యులైన వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్ష శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాం. లే- లేని ఎడల ఆమరణ నిరాహార తీసి ఇక్కడ బ- బైఠాయిస్తామని చెప్పి మేము మా- మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆలయం వెనకాల గణేష్ విగ్రహం ఉండడం జరిగింది. ఎంతో పురాతనమైన విగ్రహం అది. కొంతమంది దుండగులు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి ముక్కలు ముక్కలుగా చేసినందుకు అన్ని కుల మతాలకు అతీతంగా దీనిపై ఖండిస్తూ మేము చర్య తీసుకోవాలని పోలీసు అధికారులకు కానీ పై ప్రభుత్వ అధికారులకు కానీ ఆదేశాలు జారీ కోరుకుంటున్నాము. మరియు ఆ దుండగులను పట్టుకునే విధంలో డాగ్ స్క్వాడ్ కావచ్చు, క్లూస్ టీమ్స్ కావచ్చు, ఇంకా ఏ చర్యలు తీసుకొని వాళ్ళను కట్టాల్సిందిగా కోరుకున్నాను.
మాట్లాడిన మాజీ కౌన్సిలర్ సభ్యుని ఎండి అబ్దుల్ కరీం మాట్లాడుతున్నాం. ఈ రోజు కోడేరులో జరిగిన గణేష్ విగ్రహం దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఒకరు ధ్వంసం చేసి గత కళాలకు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లా మా కులాలకు అతీతంగా అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండేటోళ్ళం. ఈ రకంగా చేయడం పద్ధతి కాదు. ఎవరైతే ఇది చేస్తున్న పోలీస్ సిబ్బంది వాళ్ళు ఇంకా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ, వాళ్ళ మీద తగు చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.